నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. మనము బచ్చన్నపేట మండలం కొన్నే గ్రామంలో మాజీ జెడ్పీటీసీ
స్వప్న సాగర్.
వేముల స్వప్న సాగర్ గారితోనే ఈరోజు ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. అయితే ఈ వారు గతంలో జెడ్పీటీసీగా ఉన్నప్పుడు మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అయితే ఇప్పుడు ఇక్కడ రిజర్వేషన్ కలిసి రావడంతో వారు జెడ్పీటీసీగా ఉన్నప్పుడు చేసిన సేవా కార్యక్రమాలు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ సర్పంచ్గా అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు సర్పంచ్గా బరిలో ఉన్నారు. వారి ప్రచారం జోరుగా నడుస్తుంది, ప్రజలు ఆస్వాదిస్తున్నారు, వారికి స్వాగతం పలుకుతున్నారు. అయితే వారు మరి రేపు గెలిస్తే ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తారు, గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు, వారికి ప్రజలు ఓటింగ్ ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
స్వప్న సాగర్. నేను బచ్చన్నపేట మాజీ జెడ్పీటీసీని. నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడు కొన్నే గ్రామానికి చెరువు చేపించిన, స్కూల్ కట్టించిన, పాత శివాలయం చేపించిన, రోడ్లు వేసిన, ఎన్నో అభివృద్ధి పనులు చేసిన. నన్ను జెడ్పీటీసీగా మా కొన్నే గ్రామానికి ఎన్నో అభివృద్ధి చేశాను. ఇప్పుడు సర్పంచ్గా గెలిపించి కొన్నే గ్రామానికి ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తారని.
మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు గల్లీలలో ఆ ప్రజలు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
నేను గల్లీలలో ప్రచారానికి పోయినప్పుడు సీసీ రోడ్లు లేవంటున్నారు, మోరీలు బాగాలేవంటున్నారు, ఇంకా ఆధార్ కార్డు రాలేదంటున్నారు, పింఛన్ రాలేదంటున్నారు, ఇల్లు లేవంటున్నారు, ఎన్నెన్నో అంటున్నారు. అసలు అసలు వాళ్ళకే మరి ఇదేంటిది, అర్హులైన వాళ్ళకే పింఛన్ వస్తలేదు. అట్లా మళ్ళీ కోతుల బెడద ఎక్కువ ఉంది. అన్ని ఉండే వరకు వాళ్ళు, "మేడం, మీరు ఏం చేస్తారంటే," నేను అప్పుడు అంత పెద్ద పనులు చేసినా ఇవి చేయనా అని ఒప్పించి నన్ను గెలిపియాలి, బ్యాటు గుర్తుకు ఓటేయాలి అని చెప్పి నన్ను గెలిపిస్తే మీకు ఇవన్నీ చేస్తా అని చెప్పి కొన్నే గ్రామ ప్రజలకు అందరికీ బ్యాట్.
మీరు ఒకవేళ గెలిస్తే ఏం చేస్తారు?
నేను గెలిస్తే మండలం కొన్నే గ్రామాన్ని మండలం చేస్తా. మా ఎమ్మెల్యేకు చెప్పి నేను కొన్నే గ్రామం మండలం చేస్తా, కోతుల బెడద లేకుండా చేస్తా, సీసీ రోడ్లు ఓపిస్తా, అందరికీ పింఛన్, ఇల్లు అవన్నీ చేపిస్తా, డ్రైనేజ్ పైపులు చేస్తా.
భూమి.
3 ఎకరాల భూమి ఇస్తా మండలానికి.
ఉచితంగా ఇస్తారా? ఎట్లా?
నా సొంత ఖర్చులతోనే ఇస్తా. నేను అప్పుడు జెడ్పీటీసీ ఉన్నప్పుడు ఎంత పని చేసినో, ఇప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు కూడా అంతే పని చేస్తా. మీ అందరి సహకారాలు నాకు ఉండాలి. బ్యాట్ గుర్తుని నన్ను గెలిపించాలి. ఎంతో మెజారిటీతో నన్ను గెలిపించి మీ స్వప్న సాగర్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు
సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా మా మిస్సెస్ అంటే స్వప్నకు అవకాశం రావడంలో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. గతంలో మనం జెడ్పీటీసీ చేసినాం, మా నాన్న సర్పంచ్ చేసిండు, మా అమ్మ ఎంపీటీసీ చేసింది. మూడు తరాలు మూడు దఫాలుగా చేసినాం. ఈసారి కూడా అవకాశం వస్తే ప్రజలు ఆశీర్వదిస్తే మరోసారి సేవ చేయని కోసానికి బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా యొక్క మనవి.
సర్పంచ్ ఎన్నికలో భాగంగా కొన్నే గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వేముల స్వప్న సాగర్ గారు ఈరోజు పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆశీర్వాదంతో మనం ముందుకు రావడం జరిగింది. గతంలో స్వప్న సాగర్ గారు బచ్చన్నపేట జడ్పీటీసీగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మన్న బాలనారాయణ గారు కూడా సర్పంచ్గా చేసి మా గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చూడనిది విధంగా, ఎవరు ఊహించని విధంగా సాగర్ గారు ఏం చేశారంటే, మా గ్రామానికి గోనె చెరువు అనేది చిరకాల కోరిక, ఆ కోరికను నెరవేర్చిండు. ఎందుకంటే గ్రామంలో చాలా ఇబ్బందులు ఉండే, పాడి లేదు, వరి లేదు. ఇలాంటి తరుణంలో మా గ్రామం నుండి అందరూ బొంబాయికి వలసబాట పట్టారు. గోనె చెరువు పడ్డ తర్వాత అప్పటి మా మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి గారి సహకారంతో మా రెండు గ్రామంలో ఉన్న చెరువులు ఎప్పటికీ నింపి ఈ గ్రామాన్ని పాడితోని సస్యశ్యామలం చేయడం జరిగింది. అదేవిధంగా మా కొన్నే గ్రామం నుండి బంధువులకు బీటీ రోడ్డు వేయించడం, బీటీ రోడ్డు శాంక్షన్ చేయించిండు. అది కంకర పోసిర్రు. ఆ కాంట్రాక్టర్ కొద్ది మధ్యలో ఆపేసినా కూడా ఇప్పుడు మా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ ఎన్నిక అయిపోగానే అది కూడా కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా శివాలయము, గత ఎన్నో సంవత్సరాల శివాలయము వెలికి తీసి దాన్ని అందరికీ ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. మన రోడ్డు మీద గోనె చెరువు పడంగానే గోనెమైసమ్మ ఆలయం నిర్మించాడు. రామాలయం ముందు రేకులతో షెడ్ నిర్మించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు. ఒక విషయం ఏంటంటే, ఒక 20 సంవత్సరాల కింద కొన్నెకు పిల్లనియ్యాలంటే ఇయ్యపోదురు. ఎందుకంటే మా గ్రామంలో బిందెలు పట్టుకొని స్కూల్ పోయే పిల్లగాడు కూడా వాడు స్కూల్ పోవాలంటే బిందెతో నీళ్లు తెచ్చుకొని ఈ చుట్టుపక్కల నర్రంబాయి, గొల్లంబాయి, తులసంబాయి, వడ్రంబాయి కాడికి పోయి నీళ్లు మోసుకొచ్చి స్నానం చేసి స్కూల్ పోదుము. అందులో మేము కూడా ఉన్నాము. ఎందుకంటే అదంతా ఓని కారణము మా బాలయ్య అన్న. ఆయన ఎంపీటీసీ అయినాక గొల్లంబాయిని పునరుద్ధరించి దానిలో సైడ్ బోర్లు వేసి ఈ గ్రామంలో నీటి సమస్య లేకుండా చేశాడు. సాక్షాత్తు మన మంత్రి హరీష్ రావే మద్దూరు మండలంలో చెప్పడం జరిగింది, కొన్నే గ్రామం పోతే నీళ్ళ సమస్య ఉంటుంది, ఆ సమస్యను బాలనారాయణ తీర్చిండు అని చెప్పేసి బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కూడా స్వప్న సాగర్కి మా గ్రామ ప్రజలు అవకాశం ఇచ్చారు, బీఆర్ఎస్ పార్టీ బలపరిచింది.
ఎందుకంటే మా సాగర్ మీద ఒకటే నమ్మకము, మా కొన్నే గ్రామం మండలం చేస్తాము. దానికి స్వామి కూడా ముందుకు రావడం జరిగింది. మండలానికి మా దగ్గర సరిపోను అంటే భూమి లేదు కాబట్టి ఆగుతుంది. దానికి ఆ స్వామి ఏమంటుండు, మండల ఏర్పాటు కృషి చేస్తా, మండలానికి కావాల్సిన 3 ఎకరాల భూమి కూడా నా సొంత ఖర్చులతో ఇస్తా అని గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో పాడి అంటే పాడి పశువులు బాగుంటాయి. ఇక్కడ నుంచి జనగాం పోతుంది. అట్లా లేకుండా మా గ్రామంలోనే చిల్లింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తా అని కూడా స్వామి హామీ ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నవి. గ్రామ ప్రజలు, యువత ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మన ఓటు బ్యాట్ గుర్తు, ప్రతి ఒక్కరూ బ్యాట్ గుర్తు మీద ఓటు వేసి స్వప్న సాగర్ గెలిపిస్తే స్వప్న సాగరు రేపు మనకి ఏ ఆపతున్నా వస్తాడు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. జై తెలంగాణ.